మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్. హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
కొద్ది గంటల పొరపాటు
విశాఖలో రెల్లి కులాల ఆత్మీయ సమావేశంలో ప్రముఖ వ్యక్తులందరూ కూడా పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మరెన్నో విషయాలు.
కూడా మీరు చదివి ఉంటారు, ఒకసారి వినిపిస్తాను మీకు కావాలంటే. ప్రస్తుతం మన రెల్లి జాతి గ్రూపు కులముల విషయంలో ప్రభుత్వ వర్గాలలో మన జనాభాను శూన్యముగా పరిగణించడం కూడా వాళ్ళు ఎంతైనా శోచనీయం విషయం అది. అందువలన మన రెల్లి జాతి గ్రూప్ కులముల విషయంలో ప్రభుత్వం వారికి తెలియజేయవలసిన బాధ్యత మనందరిపై ఉన్నది. ఓకేనా? రెల్లీలలో పౌరుషాగ్ని రగిలించి మన ఉనికిని కాపాడుకున్నటకు విశాఖ నగర పరిధిలో గల అన్ని రెల్లి వీధుల కుల పెద్దలు మరియు రెల్లి నాయకులు ముఖాముఖ సమావేశం నిర్వహించటకు పెద్దలు చిన్న తేలికపాటి నిర్ణయం తీసుకున్నాం. ఈ సమావేశం ద్వారా ఒక మహాసభ నిర్వహించుటకు కమిటీ ఏర్పాటు చేయుటకు ప్రయత్నం జరుగుతున్నది. రెల్లి జాతి గ్రూపు కులములు జనాభా వివరములు, దళిత వర్గముల అంశములు మరియు భవిష్యత్ రాజకీయ అంశములపై వివరణాత్మక సందేహ ప్రసంగములు జరుగును. కావున మీరు తప్పకుండా హాజరై రెల్లి పౌరుషాన్ని మీరు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రంశెట్టి శ్రీనివాసరావు. ఈరోజు జాతీయ ఎస్సీ రెల్లి గ్రూప్ కులాల సంక్షేమ సమన్వయ కార్యక్రమం విశాఖపట్నంలో ఉన్న ముఖ్య నాయకుల దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎస్సీ అనగానే మాల మాదిగ సోదరులతో పాటు మరొక మేజర్ కులమైనటువంటి రెల్లి కులం కూడా ఉంది. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ లెక్కల ప్రకారం మా యొక్క జనప్ర జనసాంద్రతని చాలా తక్కువగా చూపిస్తున్నారు. ఈ పర్సంటేజ్ని మేము సుమారు ఆంధ్రప్రదేశ్లో పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది రెల్లీస్ ఉన్నప్పటికీ కూడా మాకు చాలా తక్కువగా చూపిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమం నిమిత్తం విశాఖ విశాఖ మహానగరంలో రెల్లీస్ ఎక్కువ ఉన్నందువలన సుమారు ఒక ముప్పై వీధుల నుంచి ఇంపార్టెంట్ ముఖ్య నాయకులతోని ఈ యొక్క సమావేశం జరగ జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెల్లి కుల గణన గురించి, మా యొక్క పర్సంటేజీని పెంచడం గురించి, అలాగే రాబోయే రోజుల్లోని ఇప్పుడున్న గవర్నమెంట్ కూటమి ఉన్న ప్రభుత్వం కంపల్సరిగా ఎస్సీ వర్గీకరణ ఓకే అని చెప్పారు. ఎస్సీ వర్గీకరణలోని మా మా యొక్క రెల్లీలకి ఎప్పుడు పర్సంటేజ్ని పెంచాలని, మా యొక్క జనాభా ప్రాతిపదికన మా యొక్క రెల్లి పర్సంటేజ్ని పెంచాలని డిమాండ్ చేస్తూ, అలాగే మా యొక్క రెల్లీల జనసాంద్రతను చూపించడం గురించని రాబోయే సెప్టెంబర్లో రెల్లి మహాసభ రాష్ట్ర వ్యాప్తంగా సేకరించి జనాలను సేకరించి చాలా పెద్ద కార్యక్రమం చేపడుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వివిధ పార్టీల ముఖ్య నాయకులను మేము పిలిపించి మా యొక్క మా జ మా యొక్క నాడిని వాణ్ణి వినిపించడానికి మేము సిద్ధమయ్యామని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం జాతీయ అధ్యక్షులైనటువంటి భూపతి అప్పారావు గారి ఆధ్వర్యంలోని, అలాగే ఐఆర్ఎస్ అప్పలరాజు గారు అయినటువంటి income tax commissioner retired Appalaraju గారి ఆధ్వర్యంలోని, అలాగే విశాఖ నగరంలో ఉన్న ముఖ్య నాయకుల యొక్క ఆధ్వర్యంలోని, మిగతా మా మా కమ్యూనిటీలో ఉన్న మిగతా పెద్ద లీడర్లు ఉన్నారు, కొన్ని సంఘాలు లీడర్లు పెద్దలు ఉన్నారు, వాళ్ళని కూడా కలుపుకొని వెళ్ళి చాలా భారీ స్థాయిలోని రెల్లీల యొక్క మనుగడ గురించి, రెల్లీల యొక్క మహాసభ నిర్వహించి మేము పోరాటం చేయడం గురించి దాని యొక్క కార్యక్రమం నిమిత్తం ఈరోజు ముఖ్య నాయకుల సమావేశం చేయడం జరిగింది. Thank you.
మా పేర్లు ఏమైనా చెప్తాను.
జాతీయ అధ్యక్షులైనటువంటి భూపతి అప్పారావు గారు, అలాగే ఎర్రంశెట్టి శ్రీనివాసరావు అనే నేను, అలాగే కస్తూరి వెంకట్రావు గారు అనే కస్తూరి వెంకట్రావు గారు, అలాగే మాడుగుల సత్యం గారు, అలాగే రౌతు అప్పారావు గారు, అలాగే చాలామంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ చిట్టి గారు, బాలు గారు, మాడుగుల భాస్కర్ గారు, అలాగే చాలామంది పెద్దలు వివిధ ప్రాంతాల నుంచి బండి శివ గారు, వీళ్ళందరూ ఒక ఆ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం నిర్వర్తించడం జరిగింది. ముందు ముందు రాష్ట్రం యావత్తున ఉత్తరాంధ్రలోనే రెల్లీస్ ఎక్కువ ఉన్నారు. అలాగే రాష్ట్రం నుంచి మొత్తం కూడా జనాభాను సేకరించి ఖచ్చితంగా మా యొక్క రెల్లి పర్సంటేజ్ని మేము సాధిస్తాం. లాస్ట్ టైం వర్గీకరణలో కూడా మాకు అన్యాయం జరిగింది. ఒక వన్ పర్సెంట్ ఉండేటప్పుడు అది మహిళలకు మాత్రమే ఫీమేల్కి పెట్టింది. ఈసారి అలాగే ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా లేకుండా మేల్కి ఫీమేల్కి న్యాయం జరిగేటట్లుగా చూస్తూ అలాగే మా యొక్క రెల్లి పర్సంటేజ్ని పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా యొక్క జనాభా పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది ఉంటున్న మా జనాభాని క్యాలిక్యులేట్ చేస్తూ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మాకు అన్ని విధాలు.